అది హార్ట్ఫుల్గా చెప్పింది కాదు, గతి లేక చెప్పింది. అవునా? రైట్. అంటే ఒక మనిషి లోపల ఇబ్బంది పడుతూ కూడా పైకి అవతల వ్యక్తిని గౌరవించినట్టు, ప్రేమించినట్టు కనపడచ్చు. అయితే దాన్ని మనుషులు లక్ష్య పెడతారు. ఆ లోపలేమనుకుంటే మనకెందుకు, అటు పైకి మనకి లోబడ్డాడా లేదా, మనం చెప్పినట్టు విన్నాడా లేదా, మనం చెప్పినట్టు విన్నదా లేదా, లోపల సంగతి మనకు అనవసరం. హృదయంలో ఏమనుకుంటాడో మనకు అనవసరం. ఫస్ట్ పైకి మనం చెప్పినట్టు ఉన్నాడా లేదా. కానీ దేవుడేమో దీనికి రివర్స్. నువ్వు పైకి ఎంత వినయం ప్రదర్శించావో, ఎంత లౌక్యంగా ఉన్నావో, ఎంత నమ్మకంగా ఉన్నావో, ఎంత విధేయతగా కనపడుతున్నావో అనేది దేవుడు పట్టించుకోడు. ఎందుకంటే ఆయన హృదయమును లక్ష్య పెట్టును, ఆయన అంతరంగమును లక్ష్య పెట్టును అని ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సుంకరి పరిసయుడు జీవితాలు మనం చూసుకుంటే, పరిసయ్యుడు సమాజం దృష్టిలో తేడా, ఫుల్ తేడా. పరిసయుడిని చూస్తే సమాజం వంగ దండాలు పెట్టింది. పరమభక్తుడు, నిష్ఠాగరిష్ఠుడు, అమ్మో ఆ నిష్ఠ ఆ నీతి ఆ నియమం మనల్లో కాదు బాబోయ్, చేతులు కడుక్కోకుండా భోంచేయరు, ఆఖరికి పుదీనాకులోను సోపులో కూడా దశంభాగం ఇచ్చేంత సంపూర్ణులు, రోజుకు ఐదు సార్లు ప్రార్థన చేస్తారు, ఎక్కడ కూడా అపవిత్రత ఉండదో, చాలా పరిశుద్ధులు. పరిసయ్యులను చూస్తే జనం భలే రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకు? వాళ్ళ బాహ్య జీవితం అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, వాళ్ళ బయట జీవితం అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. బాగా వినండి తమ్ముళ్ళు, అందరూ వినండి. కానీ వాళ్ళ అంతరంగం ఎంత క్రూరంగా ఉంది, ఎంత భయంకరంగా ఉందంటే యేసు ప్రభు బయట పెడితే కానీ మనకు తెలియదు ఆ సంగతి. వాళ్ళ అంతరంగం ఎలా ఉంది, వాళ్ళ బయట జీవితం లోపల జీవితాన్ని గురించి ప్రభు ఏమన్నాడు తెలుసా? అయ్యో వేషధారులారా అన్నాడు, మీరు సున్నం కొట్టిన సమాధులు అన్నాడు. సమాధిని పైకి గోరిని బాగా అలంకరించవచ్చు. కొన్ని సమాధులు చూస్తే, కొన్ని సమాధి తోటలు చూస్తే, అక్కడున్న నీట్నెస్ చూస్తే అటు నుంచి రాబుద్ది కాదు. అది బొందలగడ్డ శ్మశానం అన్న ఫీలింగ్ కూడా ఉండదు మనకి. అంత శుభ్రంగా, అంత నీట్గా సూపర్ ఉంటుంది. కానీ పైకి ఎంత అందంగా ఉన్నా ఆ బొందలగడ్డలో, ఆ సమాధిలో శృంగారించబడినటువంటి ఆ గోరి లోపల అస్థిపంజరమేగా, కుళ్ళిపోయినటువంటి మాంసం ఎముకలేగా. బాహ్యానికి మీరు ఇలా కనపడుతున్నారు కానీ మీ ఆంతర్యం ఇంత చండాలంగా ఉంది అని యేసు ప్రభు బయట పెడితే కానీ మనకు అర్థం కాల. ఇది మొదటి సంగతి. సుంకరి బయట జీవితానికి సమాజం దృష్టిలో వాడు తేడా, కఠినంగా డబ్బులు వసూలు చేస్తాడు, దుర్మార్గుడు అనేటువంటి భావన ప్రజలకు ఉంటుంది. నేను చెప్తున్నా, రేపటి రోజున అందరి జాతకాలు తిరగబడే పరిస్థితి వచ్చింది. ఈరోజు పైకి పెద్ద మనుషులాగా, గొప్ప భక్తులాగా, గొప్ప వ్యక్తులాగా, ఆత్మీయులాగా కనపడుతున్న వాళ్ళ బతుకులన్నీ రేపు బట్టబయలయ్యేటువంటి రోజు ఒక రోజు ఉంది. స్తోత్రం. తిరగబడిద్దని ఎందుకు చెప్పానో తెలుసా? ఈరోజు దరిద్రులుగా, ఈరోజు బలహీనులుగా, ఈరోజు చంచలుగా, అస్థిరులుగా ప్రస్తుతం మనం కనపడుతున్న వాళ్లే రాబోతున్న రోజుల్లో బలమైన పాత్రలై క్రీస్తు కొరకు సాక్షులై భగ్గున మండే రోజులు రాబోతున్నాయి. ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు తాగుబోతోళ్ళు ఉండొచ్చు, వ్యభిచార పాపంలో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వాళ్ళు ఉండొచ్చు, మొత్తానికి ఎవడో తీసుకొస్తే వచ్చి కూర్చోవచ్చు. ఈ రోజు అతడు బలహీనుడే అయి ఉండొచ్చు, కానీ ఈ రోజు ఈ సుంకరే, ఈ పాపే, ఈ వేస్తే రేపు మనం ఊహించినంత ఆత్మీయ మెట్టులోనికి వెళ్ళిపోయి మనకే సమాధానం చెప్పే స్థాయికి వెళ్ళొచ్చు.
అలాంటి కదలికని దేవుడు వారి జీవితాల్లో తీసుకొని రావచ్చు. మనం ఎప్పటికీ మారరు అనుకున్న వాళ్ళ బ్రతుకులు ఆశ్చర్య రీతిలో మారిపోవచ్చు. ఈరోజు ఎంతో భక్తిగా, ఎంతో ఆత్మీయంగా, అసలు దేవుడి కోసమే జీవితం, దేవుడి కోసమే ప్రపంచం అని బతుకుతున్న వాళ్ళు రేపటి రోజున ఈ సెగ దెబ్బకి సర్దుకొని లోకంలో కలవచ్చు. ఈ పత్యాల దెబ్బకి తట్టుకోలేక లోకంలో కలవచ్చు. పసికర్లు కూడా, పసికర్లు వచ్చినోడికి కూడా లేవు ఇన్ని పత్యాలు. అవి చూడకూడదు, ఈ చూడకూడదు, అటు ఉండకూడదు, ఇటు ఉండకూడదు. మళ్ళీ ఏ ఆజ్ఞలు లేవంటారు, అన్ని కండిషన్లు పెడతారు. అసలు ఏ ఆజ్ఞలు లేవంటారు, అన్ని నియమాలు పెడతారు. కొంతమంది ఇందులో ఉన్న నీతి నియమాలను తట్టుకోలేకనే వేరే వాటికి వెళ్ళిపోతున్నారు. అందులో అయితే ఫ్రీ బర్డ్, ఏం చేసుకున్నా తప్పులేదు, ఏమైనా చేసుకోవచ్చు. ఎందుకంటే లీడింగ్లో ఉన్న వాళ్ళే ఆ పనులు చేశారు. అర్థమైందా? ఇప్పుడు నేను లోకంలో ఉన్నప్పుడు నా జీవితం ఎట్టబడితే అట్టుంది. కారణం ఏంటో తెలుసా? నేను మాదిరిగా పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ లైఫ్లు కూడా వంకర వంకరలుగా ఉన్నాయి. యథా రాజా తథా ప్రజ, యథా గురువు తథా శిష్య, యథా దేవ తథా భక్త. నేను మొక్కిన వాళ్ళ జీవితాలు అంతే ఉన్నాయి, నా బతుకు అంతే ఉంది. అంటే మాదిరి పర్ఫెక్ట్గా లేనప్పుడు ఆ వంకర టింకర మాదిరిని మనం తీసుకుంటాం. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి మాదిరి సూపర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. దాన్ని రీచ్ అవ్వాలంటే శిఖరాగ్ర పర్వతం కనపడుతుంటుంది. కానీ పరిశుద్ధాత్మ సహాయంతో మనం ఎక్కగలం ఆ ఎత్తైన కొండ. దేవుని సహాయంతో మనం ఎక్కగలం ఆ కొండ. కానీ కొంతమంది విశ్వాసులు ఇప్పుడు భక్తిపరులుగా ఉన్న వాళ్ళకి రాను రాను ఒకవేళ అబ్బో ఇది కష్టమని సర్దుకోవచ్చు, లేదా కొన్ని శ్రమలకి సర్దుకోవచ్చు, లేదా కులాలకు భయపడి సర్దుకోవచ్చు, లేదా ధనాపేక్షకు లోబడి సర్దుకోవచ్చు. ఇప్పుడు భక్తులుగా ఉన్న వాళ్ళు తర్వాత ఏమవుతారో తెలియదు. ఇప్పుడు భక్తిహీనులుగా, చంచలులుగా, అస్థిరులుగా, బలహీనులుగా ఉన్న వాళ్ళు రేపు క్రీస్తు కోసం అవసరమైతే ప్రాణమైన పెట్టేంత భక్తిపరులు కావచ్చు. ఎందుకంటే కొంతమంది నేను చూశాను, నేను రెండు రకాల వ్యక్తులను చూశాను. అబ్బా వీడు చాలా భక్తిపరుడురా అని ప్రజలు బిల్డప్ ఇచ్చారు. అబ్బో మామూలాత్మీయుడు కాదు అన్నోడు లోకంలో కలవటం చూశా. వీడు ఎదవన్నర ఎదవ పరమచండాలుడు అన్నోడు దేవుని మార్గంలోకి వచ్చి దేవుని సేవకుడు అవటం కూడా చూశా. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇంతకు మాకు నువ్వు ఏం చెబుతున్నావు అనే డౌట్ వచ్చింది కదా మీకు, అందుకే చెబుతున్నాను. మనం చూసే వ్యక్తుల్ని కానీ ఆఖరికి మనల్ని మనం చూసుకునే విధానంలో కూడా మనకి కొంచెం స్పష్టత ఉండాలి. మనం బయటికి ఎలా ఉంటున్నాం, మన పర్సనల్ లైఫ్లో ఎలా ఉంటున్నాం, దేవుడు దేన్ని సీరియస్గా తీసుకుంటాడు, రేపు న్యాయపీఠం ముందుకు వెళ్ళినప్పుడు దేన్ని బట్టి మనల్ని లెక్కడుగుతాడు అనే ఇంగితం మనకు ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, బయట జీవితం శుభ్రంగా ఉంచుకోవటం మంచిది కాదని నేను అనను, కానీ ఆంతర్యాన్ని కూడా పవిత్రంగా ఉంచుకోవటానికి మనం పోరాడాలి, ప్రయాసపడాలి, సాధన చెయ్యాలి. నా మనస్సాక్షి దేవుని ఎదుట నిర్మలమైనదిగా ఉండునట్లు నేను జాగ్రత్త పడుతున్నాను అన్నాడు పౌలు.
అర్థమైందా? అంటే అందులో ఏ కల్మషం లేకుండా అది నిర్మలంగా ఉండేటట్టు నేను జాగ్రత్త పడుతున్నాను అంటున్నాడు. ఇప్పుడు సహోదరుల విషయంలో కావచ్చు, సహోదరుల విషయంలో కావచ్చు, ఎక్కడైనా ఏ విషయాల్లో అయినా మనం కాసేపే ఈ భక్తి కార్యక్రమం కూటం అయిపోయింది, తెల్లారిద్ది, ఆ కూటం కూడా అయిపోయింది, ఇక బైబిల్ సంఖలో పెట్టి చలో చలో వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఇక మనం ఆరు రోజులు లోకంలో జీవిస్తాం. లోకంలో జీవించినప్పుడు మన హృదయం, దాని యొక్క విధానం, దాని యొక్క ప్రవర్తన ఎలా ఉందో మనం పసిగట్టాలి. ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ చేసుకోవాలి మన హృదయాన్ని. ఎందుకంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్పింది, హృదయము అన్నింటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గలది. ఆయనేమో హృదయం అన్నింటికంటే మోసకరమైంది, ఘోరమైన వ్యాధి గలది అని రాయించాడు. నేను దాన్నే లక్ష్య పెడతా అన్నాడు. నాకు అదే ఇంపార్టెంట్ అన్నాడు. నువ్వు బయటికి ఎలా ఉన్నావో కాదు, లోపల ఎలా ఉన్నావో, ఏం ఏం అనుకుంటున్నావో నేను దాన్ని పట్టించుకుంటా, అది నాకు సీరియస్ అంటాడు.